అయ్యప్ప
శరణమప్ప
అయ్యప్ప
పరణమప్ప
అయ్యప్ప
వారుమప్ప
అయ్యప్ప
బంధుమప్ప
అయ్యప్ప
స్వామి శరణం
అయ్యప్ప శరణం భగవాన్ భగవతియే ఈశ్వరియే అయ్యప్ప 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 అయ్యప్ప
ముందర పోకుండా
అయ్యప్ప
బంధుమప్ప
అయ్యప్ప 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 శరణం భగవతి శరణం దేవి శరణం అయ్యప్ప పాదం భగవతియే
దేవన్ శరణం స్వామి పాదం భగవానే భగవానే ఈశ్వరనే అప్ప అప్ప
భగవతియే ఈశ్వరియే అయ్యప్ప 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 అయ్యప్ప
వీరని
వీరమణి కంఠనే వీరమణి కంఠనే రాజా కుమారుడే రాజా కుమారుడే రాజాది రాజనే రాజాది రాజనే స్వామికే
రాజాది రాజనే రాజాది రాజనే రాజా కుమారనే రాజా కుమారనే అభిషేకం అభిషేకం
స్వామికే అయ్యప్ప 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 అయ్యప్ప
శరణమప్ప
అయ్యప్ప
శరణమప్ప
అయ్యప్ప
వందోమప్ప
అయ్యప్ప
ఏడు
అయ్యప్ప.
కాపాడాలి కాపాడాలి కాపాడాలి.
శబరిమల పవిత్రతను కాపాడాలి. మీరు సామాన్ ఇక్కడ వస్తే వాళ్ళు ఇట్లా లైన్ వచ్చేస్తారు. ఇక ఏమనుకోకుండా ఇక్కడ రండి. మామూలుగా రండి సార్ అందరూ. ఇంకా కొంచెం ఇక్కడ రండి.
స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి పాదం, భగవానే అప్ప అప్ప స్వామి శరణం, స్వామి శరణం, జ్యోతి స్వరూప, జ్యోతి స్వరూప, పందళ రాజా, పావన సుతనే, పంబానదియే, ఎరుమేలి వాస, ఎరుమేలి వాస, ఎరుమేలి నాథ, కాలికట్టి ఆశ్రమ గణపతి సోదర గణపతి సోదర స్వామి శరణం శ్రీమలవాస
స్వామి जोर से बोलो, प्यार से बोलो। ఓం శ్రీ స్వామి.
<laughs>
అయ్యప్ప సేవా సమితి మరి హిందూ ఉత్సవ సమితి హిందూ బంధువులందరూ మహిళలందరూ పాల్గొనేందుకు వారికి మన తెలంగాణ ప్రాంతంలో కానీ దేశ యావత్తు కానీ జరుపుకుంటున్నాం అనే విషయాన్ని అందరికీ తెలుసు. అయితే ఈరోజు సుప్రీంకోర్టు మహిళలకు శబరిమలలో ప్రవేశం కల్పించాలని ఒక తీర్పు ఇవ్వడం వల్ల ఈరోజు మనమందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిరసన వ్యక్తం చేస్తున్నాం. అయితే శబరిమలలో అయ్యప్ప స్వామి దగ్గర కేవలం కొంత వయసున్న వాళ్ళకు మాత్రమే ప్రవేశం నిషేధం ఉంది. మిగతా మహిళలందరూ కూడా పది సంవత్సరాల లోపున్న వాళ్ళకు, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా ప్రవేశం ఉంది అనేది ప్రపంచానికి అందరికీ తెలుసు. కానీ కొంతమంది మన యొక్క ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, మన యొక్క ధర్మాన్ని నాశనం చేసేవాళ్ళు, కొంతమంది కుయుక్తులతోటి కుట్రలతోటి ఈ యొక్క మన ఆచారాలను వ్యతిరేకిస్తూ మన ఆచారాలకు వ్యతిరేకంగా ఈ యొక్క షడ్యంత్రాన్ని చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు పెద్దవాళ్ళు తీర్పులు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు తప్పనే విషయం మొత్తం సమాజానికి అందరూ తెలుసు. దాన్ని మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించుకొని ఆ తీర్పును రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉందనేది మన హిందూ సమాజం అందరూ డిమాండ్ చేస్తుంది. కానీ ఈరోజు అయ్యా అప్ప కలిస్తేనే అయ్యప్ప. ఇక్కడ మహిళల యొక్క ప్రసక్తి నిషేధం అనేది ఎక్కడ లేదు. కాబట్టి అక్కడున్న మూల విరాట్ అయితే అయ్యప్ప స్వామి ఉన్నాడో అక్కడ మహిళలకు కొంత వయసున్న వాళ్ళకు మాత్రం నిషేధం ఉంది. మిగతా అన్ని అయ్యప్ప దేవాలయాలు దేవ దేశంలో ఉన్న అయ్యప్ప దేవాలయాలన్నిటి కూడా మహిళలందరూ రావచ్చు. ఇక్కడ కూడా మన మహిళలందరూ ఉన్నారు. అదేవిధంగా చాలామంది కూడా అయ్యప్ప మాల వేసిన తర్వాత తమ యొక్క సంస్కారాలు పొంది మంచి మార్గంలో వెళ్ళే ప్రయాణం ప్రయత్నం చేయడం జరుగుతుంది. పోలీసు వాళ్ళు కూడా ఈ నవంబరు డిసెంబర్ మాసాల్లో మాకు చాలా పని తగ్గింది అని చెప్పి ఈరోజు దేశం యావత్తు చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అయ్యప్ప స్వాములందరూ కూడా చాలా మంది దేశంలో లక్షలాది మంది అయ్యప్ప స్వాములు అవుతున్నారు. ప్రశాంత వాతావరణం ఉంటుంది. వాళ్ళందరూ కూడా అయ్యప్ప యొక్క పూజలో ఉంటారు కాబట్టి నలభై రోజుల పాటు ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఎందుకు మహిళలు నిషేధించాలనే విషయంలో పెద్దవాళ్ళు చెప్తారు, అక్కడ అటవీ ప్రాంతం ఉంది, నలభై రోజుల పాటు మా మాల వేయడం ఇబ్బంది ఉంటుంది, వాళ్ళు ఇబ్బందికర పరిస్థితుల్లో నష్టం జరగకుండా వాళ్ళ యొక్క రక్షణ కోసం మాత్రమే కొంతమందికి ఆ వయసులో ఉన్న వాళ్ళకి వేసుకోవద్దని చెప్పడం జరిగింది. దేవాలయ ప్రవేశం నిషేధించడం జరిగింది. కాబట్టి దానికి సందర్భంగా ఈరోజు మన కార్యక్రమం పాల్గొంటున్న పెద్దలందరినీ కూడా
అవసరం ఉన్నది.
దానికి అనుగుణంగానే హిందూ సమాజం స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ హిందూ సమాజం స్పందించినట్లయితే రాబో కాలంలో మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెట్టుకోవాలన్నా కూడా పోలీస్ వాళ్ళ పరి పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి యొక్క ఘోరమైన పరిస్థితి ఈ భారతదేశంలో ఉంటుందనేటువంటిది మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. చూస్తూ ఉన్నాం, ఈ దేశంలో అయోధ్య విషయంలో పెద్ద ఉద్యమం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై నుంచి కూడా ఈ దేశంలో రామ మందిరం నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినటువంటి సందర్భాలను చూశాం. సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉన్నది, మిత్రుల గమనించాలి. సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉన్నది, కానీ సుప్రీంకోర్టుకు చలనం లేదు. ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ దేశం సనాతనంగా హిందూ దేశంగా ఉన్నటువంటి యొక్క దేశంలో భవ్యమైనటువంటి రామ మందిరం నిర్మించాలన్నా దానికి ఎలా సుప్రీంకోర్టులో ఆ యొక్క కేసు పెండింగ్గా ఉన్నది. దాని పట్ల ఇక్కడ అక్కడ ఉన్నటువంటి జడ్జీలకు ఎలాంటి యొక్క తీవ్రత లేదు వాళ్ళ వాళ్లకు. కానీ ఎవరో తెలియని అనామకులు, నాస్తికవాదులు, హిందుత్వ విలువలు తెలియనటువంటి ఒక ఇద్దరు స్త్రీలు, వాళ్లకు హిందుత్వం పట్ల విశ్వాసం లేదు, నీతి నియమాలు తెలియవు, హిందూ మతం యొక్క కట్టుబాట్లు తెలియనటువంటి ఒక ఇద్దరు మహిళలు సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు వెంట వెంటనే తీర్పునిచ్చింది. ఇది గమనించాల్సినటువంటి ఒక ముఖ్య విషయం. వందల సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో ఒక విశ్వాసానికి సంబంధించిన విషయం పెండింగ్ ఉంటే దాని మీద తీర్పు వెలువడదు. హిందువులకు వ్యతిరేకంగా తీర్పులు వస్తూ ఉంటాయి. కానీ మాలధారణ చేయనటువంటి వాళ్ళు, మహిళలు, వాళ్ళు మాల మాల వేసుకున్నటువంటి యొక్క వ్యక్తులు, వాళ్ళు నాస్తికవాదులు, ఈ దేశం ఈ హిందూ పట్ల వ్యతిరేకత ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు మహిళలు సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే వెంటనే సుప్రీంకోర్టు ఆ యొక్క పిటిషన్ను విచారణకు స్వీకరించింది. ఇది గమనించాల్సిన అవసరం ఉన్నది. మరి సుప్రీంకోర్టు వెంటనే ఎందుకు విశ్వ విచారణకు స్వీకరించింది ఆ ఇద్దరు మహిళలు వేసినటువంటి పిటిషన్? వాళ్ళు ఏమైనా మాలధారణ చేసేటువంటి వాళ్ళ, మాలలో ఉన్నటువంటి వాళ్ళ, లేకపోతే మాలలో ఉన్నందుకు వాళ్లకు ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా అంటే కాదు. ఇది కుట్రపూరితంగా నాస్తికవాదులు ఎవరైతే వామపక్ష భావజాలు ఉన్నటువంటి కమ్యూనిస్టుకు చెందినటువంటి యొక్క మహిళలు సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఆ యొక్క పిటిషన్ విచారణకు స్వీకరించి ఐదుగురు సభ్యులతో కూడినటువంటి division bench, supreme court bench ఇలా హిందువులకు వ్యతిరేకంగా తీర్పునిచ్చింది. దాంట్లో ఉన్న వ్యక్తులు నారీమన్, చంద్రచూడ్, అదే రకంగా మిశ్రా, అదే రకంగా ఇందూ మల్హోత్రా, ఇంకొకరు వాల్కర్ అనేటువంటి యొక్క ఐదుగురు జడ్జిలు ఉన్నటువంటి యొక్క తీర్పులో మరి మహిళలకు సంబంధించినటువంటి విషయాలు మహిళా జడ్జికి చాలా వివరంగా తెలుస్తాయి. వాళ్ళు వాళ్ళకు ఉండేటువంటి యొక్క పరిస్థితులు ఏంటి అనేటువంటిది మహిళలకు తెలుస్తాయి. కానీ మహిళలకు అన్యాయం జరుగుతూ ఉన్నది. దేవాలయాల్లో ప్రవేశం లేదన్నప్పుడు స్పందించాల్సినటువంటి మహిళా జడ్జి ఎవరైతే ఇందూ మల్హోత్రా ఉండేనో వాళ్ళు వ్యతిరేకించాల్సి ఉండే. కానీ ఇక్కడున్నటువంటి దేవాలయాల్లో ఎక్కడికక్కడ ఉన్నటువంటి కట్టుబాట్లను అనుసరించి ఆమె నిర్ద్వందంగా ఆ పిటిషన్ను తోసిపుచ్చింది ఇందూ మల్హో మల్హోత్రా అనేటువంటి జడ్జి. మరి అక్కడ ఉన్నటువంటి నలుగురు పురుషులైనటువంటి జడ్జిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క కట్టుబాట్లకు వ్యతిరేకంగా, మన హిందూ ఆచారాలకు వ్యతిరేకంగా తీర్పునిచ్చిండ్రు. మరి దాంట్లో ఉన్నటువంటి ఒక కుట్రపూరితమైన ఆలోచన ఇది యొక్క సుప్రీంకోర్టులో. అంతేకాదు, ఈ సుప్రీంకోర్టులో వస్తున్నటువంటి తీర్పులు ఈ దేశంలో హిందూ మెజార్టీ ప్రజల యొక్క వ్యతిరేకమైనటువంటి తీర్పులు వస్తున్నాయి. దాని వెనకాల అంతర్జాతీయ కుట్ర ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. వాస్తవానికి ఏ కులానికి, ఏ మతానికి, ఏ పీఠానికి ఆ రకంగా ఆచార వ్యవహారాలు ఉంటాయి. దానికి అనుగుణంగానే ఆ యొక్క పీఠాలు కానీ, మతాలు కానీ, కులాలు కానీ ఆ ఆచార వ్యవహారాలతో నడుస్తూ ఉంటాయి. అదే రకంగా శబరిమల విషయంలో కూడా ఒక నియమం ఉన్నది. పది సంవత్సరాలు దాటినటువంటి యొక్క మహిళలు కానీ, యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు కానీ ఆలయంలోకి ప్రవేశించకూడదు. దేశంలో అనేక రకాల అయ్యప్ప స్వామి గుళ్ళు దేశమంతటా ఉన్నాయి, కానీ ఎక్కడ నిషేధం లేదు. ఎక్కడైతే మూల విరాట్ ఏదైతే స్వామీజీ శబరిమల కొండపైన ఉన్నాడో అక్కడ మాత్రమే ఈ నిబంధన వర్తిస్తుంది అనేటువంటిది. ఇది ఎవరో చెప్పింది కాదు, నిన్న మొన్నటి కూడా పేపర్లో వచ్చింది. వేల సంవత్సరాలుగా ఉన్నటువంటి యొక్క నియమాలు అంటే ఈ ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు, ఈ దేశానికి రాజ్యాంగం రచించిన ముందు కూడా ఈ దేశమంతా సనాతన హిందూ ధార్మిక పరంపరలో కొనసాగుతున్నటువంటి యొక్క నియమాల అనుసారంగానే మన యొక్క మతం నడుస్తున్నది. అలాంటి యొక్క విషయంలో సుప్రీంకోర్టు చాలా వ్యతిరేకమైనటువంటి తీర్పు ఇస్తూ ఉన్నది. కాబట్టి దాని మీద రివ్యూ పిటిషన్ వేయబడ్డది. పునః సమీక్షించాలనేటువంటి విషయంలో ఒకవైపు మళ్ళా పిటిషన్ పెండింగ్లో ఉన్నది. అయినా అక్కడ ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం, లెఫ్టిస్టు ప్రభుత్వం ఎవరైతే పినరయి విజయ్ ఎవరైతే ఉన్నారో వారు హిందూ వ్యతిరేకవాది, వందలాది మంది రాష్ట్రీయ స్వయంసేవక సంఘ కార్యకర్తలను పొట్టన పెట్టుకున్నటువంటి వాడు, ఎవరైతే హిందుత్వవాదంలో పనిచేస్తున్నటువంటి వేలాది మంది ఈ దేశం కోసం, ఈ జాతి కోసం, ఈ ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి యొక్క అనేకమైనటువంటి హిందూ ధార్మిక వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అనేక నాయకులను హత్య చేయించినటువంటి యొక్క ప్రభుత్వం కేరళలో పనిచేస్తూ ఉన్నది. అంతేకాదు, దేశం మొత్తంలో కూడా హిందూ వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వాలు ఉంటాయి. అలాంటి యొక్క ప్రభుత్వాలను ఎన్నుకుంటే ఇటువంటి యొక్క పరిస్థితులు ఎదురు ఎదురవుతా ఉన్నాయి. నిన్నటికి నిన్న మధ్యప్రదేశ్లో వందే మాతరం పాడొద్దనేటువంటి యొక్క కాల్రాజ్ మిశ్రా యొక్క, కమల్నాథ్ యొక్క సర్కార్ ఆర్డినెన్స్ తీసుకొస్తా ఉన్నది. ఇంకో రకంగా పాకిస్తాన్ జెండాలు ఈ దేశంలో ఎగరేస్తూ ఉన్నారు. అంటే దీనికి అంతటి కారణం ఒకవైపు వందే మాతరం పాడొద్దు, భారత మాతాకి జయ్యదనొద్దు. మరి ఎవరయ్యా ఈ దేశంలో దేశభక్తులు అంటే? ఎవడైతే పాకిస్తాన్ జిందాబాద్ అంటే వాడు ఈ దేశభక్తుడా? మరి మనం కూడా ఆలోచించాలి, ఎలాంటి ప్రభుత్వాలను ఎన్నుకోవాలి, ఎవరు ఈ రోజున హిందువుల పట్ల సానుకూలంగా ఉండే అటువంటి ప్రభుత్వాలు, నాయకులు ఎవరనేటువంటిది గమనించాల్సిన అవసరం ఉన్నది. హిందువులకు ఇలాంటి ఆపత్కాలంలో ఎవరు వెన్నుదన్నుగా ఉంటారు అనేటువంటి ఒక విషయాన్ని మన యొక్క హిందూ సమాజం గమనించి ఆ రకంగా మనము మన యొక్క హిందూ ధర్మాన్ని, ఈ జాతిని, ఈ దేశాన్ని రక్షించుకోవాల్సినటువంటి ధర్మం మన యొక్క హిందువులపైన ఉన్నదనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇది ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇదే రకంగా మన హిందూ సమాజం స్పందించకపోతే అనేక అనర్థాలు జరిగే అవకాశం ఉంది ఈ దేశంలో. కాబట్టి మనం మళ్ళొకసారి జూలు విధించాలి. ఎప్పుడైతే భారతదేశం బ్రిటిష్ వారి ఆధీనంలో ఉన్నదో ఉన్నప్పుడు వందే మాతరం ఉద్యమం ద్వారా ఈ దేశ ప్రజలను చైతన్యపరచడం జరిగింది. తర్వాత మళ్ళీ అయోధ్య ఉద్యమంలో జై శ్రీరామ్ ప్రేరిత అయోధ్య ఉద్యమంలో మళ్ళీ ఈ యొక్క ఈ దేశంలో హిందువులను ఏకతాటిపైకి తీసుకురావాల్సిన అవసరం ఆనాడు వచ్చింది. ఆ రకంగా మళ్ళీ దేశంలో ఉన్నటువంటి హిందుత్వం ఒక్కసారిగా ఉవ్వెత్తున లేచి నిలబడ్డది. కానీ మళ్ళొక్కసారి ఇలాంటి చర్యలు జరగకుండా ఉండాలి అంటే ఈ దేశంలో హిందూ సమాజం జూలు విధించాలి, సింహంలా మళ్ళీ ఒకసారి గర్జించాల్సిన అవసరం ఉన్నది. అలాంటి సమ సందర్భంలోనే మన యొక్క ధర్మాన్ని రక్షించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఏదైతే శబరిమలలో జరుగుతున్నటువంటి అనర్థాలు ఇలా శబరిమలలో జరగవచ్చు. మొన్న తిరుపతిలో మనం చూసాం, ఏడు కొండలు కాదు రెండు కొండలు అని ఏదైతే అయిందో దేశవ్యాప్తంగా యుద్ధం జరిగింది, ఉద్యమం జరిగింది. ఏడు కొండలు ఖచ్చితంగా అని మన పాటలో ఏడు కొండల స్వామి అనేటువంటి ఒక ఘంటసాల పాడినటువంటి పాట కూడా సాక్ష్యాధారంగా చెప్పినాం మనం. కాబట్టి అయితే రెండు కొండలుగా చేసి చేయాలని అనుకున్నారో ఆనాడు ఆ ప్రభుత్వం విఫలమైంది మన ఉద్యమం ద్వారా. అదే రకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్మించినట్లయితే కేంద్ర ప్రభుత్వం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు, సుప్రీంకోర్టు కూడా దిగి రావాల్సిందే. ఏదైతే ఎలక్షన్స్లలో మెజార్టీ ఓట్లు వచ్చినాడు విజయం సాధించినట్లయితే ఈ దేశంలో మెజార్టీ హిందువుల యొక్క మనోభావాలను రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది, మన్నించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ దిశగా మన హిందూ సమాజం లేచి నిలబడి మన దేవాలయాలను, మన ధర్మాన్ని, మన దేశాన్ని రక్షించుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
హిందూ దేశము నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయము. వంద కోట్ల మంది హైందవులు ఉన్నటువంటి ఈ దేశం లోపల ఇవాళ అనాదిగా వస్తున్నటువంటి హిందూ దేవాలయాలు, ఆచారాలు, కట్టుబాట్లను రక్షించుకునే పరిస్థితుల్లో ఇవాళ హిందువులు లేరు. ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి ఏంటంటే, నిజంగా వంద కోట్ల మంది హైందవులు సెక్యులర్ భావాలను కనుక గౌరవించకపోతే ఇవాళ ఈ దేశ పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేటువంటి విషయం ఆలోచించాలి. ఇది ఇంకొక దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే, భారతదేశంలో ఏ హిందూ స్త్రీ కూడా ఇలాంటి ఆచారాలని, కట్టుబాట్లని తెంచేయమని చెప్పేటటువంటి పరిస్థితుల్లో ఏ హిందూ స్త్రీ కూడా లేదు. హిందూ ధర్మాన్ని అనుసరిస్తున్నటువంటి ఏ మహిళ కూడా అలాంటి నిర్ణయాలు తీసుకోదు. ఇవన్నీ కూడా చేస్తున్నటువంటిది కేవలం హిందూ వ్యతిరేక శక్తులు మాత్రమే. అయినా అసలు భారతదేశంలో మహిళా హక్కుల కోసమో లేకపోతే వాళ్ళ యొక్క స్వేచ్ఛ కోసమో స్వాతంత్రం కోసమో సమానత్వం కోసమో పోరాడాల్సినటువంటి పరిస్థితి ఏ రోజు ఈ దేశంలో లేదు. ప్రపంచం కళ్ళు తెరవక ముందే భారతదేశంలో హిందూ ధర్మంలో స్త్రీ యొక్క దేవీ దేవత ఆరాధన అనేది ఉంది. ఈ ప్రపంచం లోపల ఎక్కడైనా కూడా దేవీ దేవతల ఆరాధన జరుగుతుందంటే కేవలం ఒక హైందవ ధర్మంలో, ఇంకెక్కడ కూడా ఏ మతంలో కూడా మహిళ అనేది ఆరాధించినట్టుగా చెప్పబడలేదు. కాబట్టి మహిళలకి అత్యున్నత స్థానం ఇచ్చినటువంటిది కేవలము హిందూ ధర్మమే. అట్లాంటప్పుడు హిందూ ధర్మంలో ఉన్నటువంటి మహిళలకి సమానత్వం లేదు, లేకపోతే హక్కుల కోసము పోరాటం జరుగుతుందని చెప్పడం అని లోపల అర్థమే లేదు. కాబట్టి అది దృష్టిలో ఉంచుకోవాలి. ముఖ్యంగా ఏ ఉన్నత న్యాయస్థానాలు అయితే ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడాల్సినటువంటి స్థాయిలో ఉన్నాయో వాళ్ళే ఈ విధంగా ధర్మం పైన ఇలాంటి రిజల్ట్ అనేటటువంటిది ఇస్తే నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయము. అసుర సంహారం జరిగినటువంటి ప్రతిసారి కూడా అమ్మవారి ఆవిర్భావం జరిగింది. ఖచ్చితంగా రెండు వేల సంవత్సరాలు భారతదేశాన్ని ఎవరెవరో పరిపాలించిపోయినరు, కానీ హిందూ ధర్మాన్ని ఏం చేయలేకపోయినరు. ఇవాళ జరుగుతున్నటువంటి దాడులు కూడా అలాంటి స్థితిలోనే ఉన్నవి. ఖచ్చితంగా దీన్ని దాటి ముందుకెళ్తాము. ఇక్కడ ఉన్నటువంటి హిందూ ధర్మాన్ని కాపాడుకుంటాం, మా దేవాలయాలను కాపాడుకుంటాము. ఇది సామూహికంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా శక్తి అంతా కూడా గొంతు విప్పి చెప్తా ఉన్నది. బోలో భారత్ మాతా కీ.
వేదభూమి కాబట్టి మొదటగా భగవంతుని కన్నా ముందుగా మన శాస్త్రాల్లో పురాణాల్లో కానీ మాతృదేవో భవ అని ఒకటి వ్రాయబడి ఉంది. కాబట్టి అటువంటి పేరుగల ఈ భారతదేశాన్ని ఒక సన్మార్గంలో కాకుండా ఇతర మార్గములో వాళ్ళు వివిధ కోణాలలో చూసి ఆ యొక్క మహిళలను కించపరిచే విధంగా ఈ యొక్క ఆలయము, ఆలయ నిబంధనలు నిబంధనలు ఉన్నాయని వాళ్ళు అనవసరమైన వ్యాఖ్యలు కానీ, అనవసరమైన పిటిషన్లు కానీ, అనవసరమైన తీర్పులు కానీ ఇస్తున్నారు. చదువు నుండి సంస్కారం కాదు కాబట్టి సంస్కారవంతమైన తీర్పుని ఇవ్వాలి కానీ అంత చదువు చదివి ఇటువంటి తీర్పులు ఇవ్వడం అనేది మనకు బాధాకరమైన విషయం. కాబట్టి అటువంటి వాళ్ళు, ఎందుకంటే మహిళలు ఉంటేనే ధర్మం ఉంటుంది.
మహిళలతోనే ధర్మం కాబట్టి ధర్మము నడుస్తున్నదంటే ఈరోజు వాళ్ళ వల్లనే. కాబట్టి అటువంటి భక్తిపరుల వాళ్ళను వాళ్ళ లోపల విషబీజాలు నాటి ఈ యొక్క ప్రభుత్వం అనేది పైన ఈ సుప్రీంకోర్టు అనేది అనాలోచితంగా ఆ యొక్క విషయాన్ని మనముకు ఇచ్చేస్తున్నది. కాబట్టి అటువంటి విషయాలను, అటువంటి తీర్పును ఉపసంహరించుకోవలసిందిగా, ఎందుకంటే వాళ్ళను ఇంతకుముందు వాళ్ళు చెప్పినట్లు ఎవరు ఆలయానికి ప్రవేశం లేదు అని చెప్పలేదు. కొంత సమయం ఒక పది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపల ఇబ్బంది, నలభై రోజుల్లో మధ్యలో ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ధర్మశాస్త్రం చెప్పిందే కానీ పద్దెనిమిది వందల యాభై అప్పుడే బ్రిటిష్ వాళ్ళు ఈ యొక్క విషయాన్ని నిర్ధారణ కూడా చేసినారు. ఎందుకంటే నివేదిక కూడా భారతదేశం అప్పుడు అప్పట్లో ఇచ్చినప్పుడు బ్రిటిష్ వారు కూడా చెప్పినారు ఏంటంటే ఆ యొక్క ఋతుక్రమం ఉన్న వాళ్ళు మహిళలు ఎవరు కూడా ఆలయ ప్రవేశం కానీ ఆలయంలో రావద్దు, ఎందుకంటే నలభై రోజుల లోపల ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బందిగా ఉంటుంది ఆ యొక్క రోజులు, కాబట్టి ఆ రోజులు దీక్ష సంపూర్ణం కాదు, అందువలన వాళ్ళు ఆలయ ప్రవేశం కానీ దర్శనానికి అనర్హులు అని అంటారే తప్ప మొత్తానికి అనర్హులు కాదని ప్రకటించలేదు. కాబట్టి అటువంటి యొక్క వాళ్ళ యొక్క విషయాన్ని కానీ ప్రకృతి విషయాలను కానీ వాళ్ళు గమనించి మరొకసారి ఆ యొక్క తీర్పును మళ్ళీ సమీక్షించి పరిశీలించి మరొకసారి వాళ్లకు తీర్పు ఇవ్వాల్సిందిగా మరోసారి మరోసారి వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా వ్యతిరేకించలేరు, కానీ ఇప్పుడు కొత్తగా వ్యతిరేకిస్తున్నారు కొంతమంది, కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించి ఈ యొక్క తీర్పును వాళ్ళని వెనక్కి తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ ఓం స్వామి.